Kailash Mansarovar యాత్రను ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వం తిరిగి ప్రారంభించనుంది. కరోనా తర్వాత ఆగిపోయిన ఈ యాత్ర ఈ ఏడాది జూన్ నుంచి ఆగస్టు వరకు ఉంటుందని కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రతి బ్యాచ్లో యాభై మంది ఉండేలా బ్యాచ్ల వరకు ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే కైలాస పర్వతంలో పరమేశ్వరుడు నివసిస్తాడని నమ్ముతారు. ఈ ఏడాది ఈ యాత్రను రెండు మార్గాల ద్వారా నిర్వహిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒక రూట్ ఉత్తరాఖండ్లోని లిపులేఖ్ పాస్ ద్వారా కాగా, మరొక రూట్ సిక్కింలోని నాథులా పాస్ ద్వారా ప్రయాణించేందుకు ఏర్పాట్లు చేసింది. లిపులేఖ్ పాస్ గుండా వెళ్తే ఒక్కొక్కరికి దాదాపుగా ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు లక్షలు, నాథులా పాస్ గుండా ప్రతి వ్యక్తికి రెండు పాయింట్ ఎనభై మూడు లక్షలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. యాత్రికుల నుంచి దరఖాస్తుల స్వీకరణ కోసం కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ K M Y dot G O V dot in website ప్రారంభించింది. కైలాస మానస సరోవర యాత్ర ఇరవై నాలుగు రోజులు పడుతుంది. గతంలో ఈ యాత్ర ఇరవై ఒక్క రోజులు ఉండేది. ఈ ఏడాది ఇరవై నాలుగు రోజులు ఉంటుందని, యాత్రకు వెళ్లే ముందు ఫిట్నెస్ సర్టిఫికేట్ అవసరమని కేంద్ర ప్రభుత్వ అధికారులు తెలిపారు. కైలాస మానస సరోవర యాత్రకు వెళ్లే భక్తులు ఢిల్లీలో ఆరోగ్య ధృవీకరణ పత్రం తీసుకోవాలని కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆరోగ్య పరీక్షల కోసం ఢిల్లీలో మూడు రోజులు ఉండాలి. కైలాస మానస సరోవర పర్యాటకులు ముందుగా వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. వెబ్సైట్లో అందుబాటులో ఉన్న సమాచారం మేరకు పర్యాటకులను ఎంపిక చేస్తామని కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. హిందువులతో పాటు బౌద్ధులు, జైన్లకు కూడా ఈ యాత్ర పవిత్రమైందని విదేశాంగ మంత్రి కీర్తి సింగ్ తెలిపారు. లిపులేఖ్ పాస్, నాథులా పాస్ మార్గంలో రోడ్లను కూడా నిర్మించారని, దీనివల్ల వృద్ధ యాత్రికులకు మేలు జరుగుతుంది అన్నారు. కైలాస మానస సరోవర యాత్ర కోసం ఐదు వేలకు పైగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగా ఏడు వందల యాభై మంది యాత్రికులను ఎంపిక చేశారు. కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తి వర్ధన్ సింగ్ అధ్యక్షతన కంప్యూటరైజ్డ్ లాటరీ ప్రక్రియ ద్వారా ఈ యాత్రికులను ఎంపిక చేశారు. ఎంపికైన యాత్రికులకు వారి ఎంపిక గురించి ఎస్ఎంఎస్ మరియు ఈమెయిల్ ద్వారా తెలియజేస్తారు.